Hello viewers, welcome to my channel natural recipes in Telangana. చాలా రోజులైంది కదా అండి వీడియోస్ పోస్ట్ చేయక, మళ్ళీ స్టార్ట్ చేసాము. కొత్తగా వీడియోస్ ఎడిటింగ్ చేస్తూ కొత్తగా పెడుతున్నాము. మరింత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మామిడికాయని కడిగేసి తొక్క తీసుకోవాలండి. తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని మనం తురుముకోవాలి. సన్నగా తురుముకోవాలండి. చూడండి, ఇలా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ప్యాన్ పెట్టేసి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పోసేసి అలాగే ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసేసి బాగా వేయించుకోవాలి. ఇందులోకి 2-3 ఎండుమిరపకాయలు చుంచేసి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కొద్దిగా బ్లాక్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి, ఎందుకంటే అప్పుడే దాని టేస్ట్ అనేది బయటికి వస్తుంది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం తురుముకున్న మామిడికాయనంతా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 minutes అలాగే వదిలేయాలి. అప్పుడు చూడండి ఇలా అవుతుంది. ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. అంతే, రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమైనా లేనప్పుడు ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీన్ని మనం నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంచుకోవచ్చు అండి. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసి మనం నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి మళ్ళీ వచ్చి కామెంట్ చేయడం మాత్రం అస్సలకే మర్చిపోకండి. షేర్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం కూడా అస్సలకే మర్చిపోకండి. ఇందులోకి మనం అన్నం వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత సర్వ్ చేసేస్తే అయిపోతుందండి. మన రా mangorice అనేది మాత్రం రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. విత్ ఇన్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
Thank you for watching.